ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణం, మీ పర్సనల్ సమస్యలు ఏవైనా సరే గురువుగారు ఆ సమస్యలకు తగిన పూజలు చేసి ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు సతమతమయ్యే సమస్యలకి పరిష్కారం చూపిస్తానమ్మా. నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు తల్లి. నా మీద నమ్మకంతో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూశారు కదండి, ఫోర్ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నువ్వు ఇన్ని రోజులు కూడా నా కోసం ఎదురు చూసావు కదా, నా మాటలకి మర్యాద ఇచ్చి ఎదురు చూసావు కదమ్మా. ఇదిగో అన్ని సమస్యలని కూడా తొలగించబోతున్నాను తల్లి. ఈసారి తప్పకుండా నువ్వు కోరింది జరిగే తీరుతుంది. నువ్వు అడిగింది వచ్చే తీరుతుంది. విషయాలు కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి. ఈసారి నా మీద నమ్మకంతో నా మాటలు జాగ్రత్తగా విను తల్లి. నీ నమ్మకానికి అనుకూలంగా నా మాటలు జరిగి తీరుతాయి తల్లి. రోజు ఒక్కొక్క పరీక్ష నీ మనసే పెడుతుంది. ప్రతి పరీక్ష కోసం నువ్వు చదువుతూనే ఉన్నావు కదా, అది నీ జీవితానికి ఆధారంగా ఉంటుంది తల్లి. ఇప్పుడు నీ మనసు పక్కువ పడింది కదమ్మా. ప్రతి విషయానికి కూడా ఏడుస్తూ కన్నీరు పెడుతూ ఉండేదానివి. జరిగేదంతా కూడా మన మంచికే, ఏది జరిగినా సరే జరిగేది జరగనివ్వి అని పక్వం చెందావు కదమ్మా. మనసు కుదుట పడ్డావా లేదా విరక్తి చెందావా నువ్వే చెప్పాలి తల్లి. ఏదైనా సరే నీ మనసు కుదుట పడటానికే అని నేను అనుకుంటున్నాను తల్లి. ఒక్కసారి పడవచ్చు, రెండుసార్లు పడవచ్చు, కానీ పదే పదే పడ్డావు అంటే పైకి లేచి నుంచునే శక్తి, ఆలోచన నీలో పెరిగింది అని అర్థం తల్లి. కింద పడ్డాను అని దిగులు చెందవద్దు. చెయ్యి అందించి పైకి లేపటానికి నేను ఉన్నాను కదా తల్లి. వంద సార్లు నీ మనసు విరిగిపోయి విసిగి చెందిన నీకు వెయ్యి సార్లు నీ తల నిరిమి ధైర్యం చెప్పటానికి నీ బాబాని నేను ఉన్నాను తల్లి.
నీ కోసం నీకు కావలసినంత నమ్మకాన్ని, ధైర్యాన్ని నీ బాబాని నీకు ఇస్తాను తల్లి. కష్టాలు ఎందుకు వస్తాయా అని ఆలోచించావా తల్లి? కష్టాలు ఎదురు పడనంత వరకు కూడా అందరూ మంచివాళ్లే. కానీ కష్టాలు, బాధలు, పరీక్షలు ఎదురైనప్పుడు వాళ్ళ అసలు గుణం అనేది బయటపడుతుంది. నిజమైన గుణాన్ని పరీక్షించేందుకే భగవంతుడు శోధనలు ఇస్తాడు తల్లి. మంచి వాళ్ళని, చెడ్డ వాళ్ళని భగవంతుడు ఒకేలా చూస్తాడు. మంచివారు, చెడ్డవారు అనేది వారికి వచ్చే సందర్భాన్ని బట్టి ఉంటుంది తల్లి. అన్ని పరిస్థితుల్లోనూ ఒకే రకంగా మొక్కేవాడే నిజమైన భక్తుడు. అతడే ఈ సాయి భక్తుడు. కాబట్టి నీకు ఇప్పుడు అంతా కూడా అర్థమైంది కదా తల్లి. కనుక నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దు. నేను పెట్టే పరీక్షల్లో నువ్వు గెలిచావమ్మా. నువ్వు నా భక్తురాలివి కదా తల్లి. నీ మనసు చాలా సున్నితమైనది. నీ మనసు చాలా మంచిది. ఇప్పటి వరకు నువ్వు అనుకున్న విషయాలన్నీ కూడా నీకు అనుకూలంగా జరుగుతాయమ్మా. ఎప్పుడు బాబా జరిగేది అనే సందేహం నీకు అస్సలు వద్దు తల్లి. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించమ్మా. అన్నీ జరుగుతాయి, బాబా చేస్తారు అని ఆలోచించు. అప్పుడు నువ్వు కోరిందల్లా కూడా నీ దరికి చేరుతుందమ్మా. నేను చెప్పిన సూత్రాలలో ఒక సూత్రాన్ని నువ్వు ఆచరించు. ఎవరైనా లేని వారికి కొంచెమైనా సరే నీ స్తోమత కొలిది దానం చేయి తల్లి. అది వెయ్యి రెట్లు ఫలితంగా పుణ్యంగా నీకు తిరిగి వస్తుందమ్మా. ఈ మంచి పని వల్ల నీకే కాదు, నీకు నీ కుటుంబానికి తరతరాలకి మంచి విషయాలు జరుగుతాయి, శుభాలు జరుగుతాయి తల్లి. నేను చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇక నుంచి ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ తలరాతను తిరగరాస్తున్నానమ్మా. ఇది విన్నావు అంటే తప్పకుండా ఆనందిస్తావు తల్లి. ప్రతి క్షణము నా నామజపం చేసే నా బిడ్డ అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ భక్తికి నీ ప్రేమకి నేను చలించిపోయాను తల్లి. నా బిడ్డ ప్రేమకి నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతి క్షణము కూడా బాబా బాబా అని పిలుస్తావు. ప్రతి చిన్న విషయము కూడా సాయి సాయి అని నాతో చెప్పుకుంటావు. నాతో అన్ని విషయాలు పంచుకుంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. నన్ను కూడా నీ బిడ్డలతో పాటు ఒక బిడ్డగా చూస్తావమ్మా. నేను కూడా నీ దగ్గర కోరేది ఇదే తల్లి. ఉందా తల్లి, ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర ఇలా అడుగుతున్నావు, ఈ కష్టాలు సమస్యలు ఎప్పుడు తీరుస్తావు బాబా అని. నాకు మంచి సంతోషకాలం అనేది రాదా బాబా? సంతోషకాలం ఆనందకాలం వచ్చేలా దీవించు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను. ప్రతిదినము కూడా ఈ సమస్యలతోటి పోరాడి అలసిపోయాను బాబా. నా మనసుకు ప్రశాంతత అనేదే లేదు బాబా. నా గురించి నీకు అన్నీ తెలుసు కదా. అయినా ఎందుకు బాబా నన్ను చిన్న చూపు చూసి నన్ను పట్టించుకోవటం లేదు అని నువ్వు మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. నా భర్త మనసు కొంచెమైనా మార్చు బాబా, కొంచెమైనా సంతోషాన్ని ఇవ్వు బాబా అని ప్రతిరోజు కూడా కన్నీరు పెట్టుకుంటూ నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నీ గురించి ఆలోచిస్తే చాలా బాధగా అనిపిస్తుందమ్మా.
నా తల్లికి ఎందుకు ఇన్ని కష్టాలు అని. అందుకే తల్లి, నీ తలరాత తుడిచి మళ్ళీ తిరగ రాయబోతున్నాను. నువ్వు ఊహించిన విధంగా రాయబోతున్నాను. నువ్వు గమనించావా తల్లి? నువ్వు గమనించావా తల్లి? పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అనే లోపులోనే సాయంత్రానికి చల్లని వెన్నెల, చల్లటి గాలి వస్తుంది. మనసు అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు కష్టపడ్డ నీకు చల్లని గాలిలా వెన్నెలలా ఉండేలా నీ తలరాతను రాయబోతున్నాను తల్లి. కష్టాలు పడ్డ నీకు, ఎన్నో బాధలు పడ్డ నీకు సంతోషం, ఆనందం అనే ఊరట కల్పిస్తానమ్మా. నీ తలరాత ఎలా ఉండబోతుంది అంటే, నాకు అన్నీ ఓటమిలే బాబా అని అనుకుంటున్న నీకు ప్రతి ఒక్కటి కూడా నీకు విజయాన్ని అందిస్తాను. ఎంత కష్టపడుతున్నానో, ఎంత శ్రమిస్తున్నానో, నా కష్టానికి ఫలితం రాలేదు అని బాధపడే నీకు, బ్రతుకుకి ఆనందం లేదా అని బాధపడే నీకు, జరుగుతుందా లేదా అనే ఆలోచన ప్రతి ఒక్కటి కూడా మార్చి అన్నీ నీకు మంచి అనుకూలంగా ఉండేలా రాస్తాను తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, చెట్టుకు ఉన్న ఆకులన్నీ రాలిపోతేనే కదా తల్లి మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. అలాగే కష్టాలు తర్వాతేనమ్మా సుఖం అనేది వస్తుంది. ఓటమి తర్వాతే విజయం వస్తుందమ్మా. ఇప్పటి వరకు ఓటమి చూసిన నువ్వు ఇకపై అన్నీ విజయాలే చూస్తావు తల్లి. నీకు అన్నీ జయాలే కలుగుతాయి. తలరాతను ఎలా రాయబోతున్నాను అంటే నిన్ను విజయ పతాకంలో నడిపిస్తాను తల్లి. నా కన్నీటికి తీర్పు లేదా బాబా అని అడిగావు కదమ్మా, అయితే విను. ఇక నుంచి నీ కళ్ళల్లో వచ్చే నీళ్లు ఆనంద బాష్పాలుగా మారుతాయి తల్లి. నీ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలమ్మా. నీ కన్నీరు, దుఃఖం, బాధ, వేదన అన్నీ నేను చూశాను. కానీ ఇన్ని వచ్చినా నువ్వు ధైర్యంగా ఉన్నావు కదా. నీలో నచ్చిన విషయం ఇదే తల్లి. సాయి బిడ్డకు ఉండవలసిన ధైర్యం నీలో ఉంది తల్లి. సాయి బిడ్డ అంటే ధైర్యానికి మారుపేరు. అది నువ్వు నిరూపించావు తల్లి. నీ దగ్గర కోరేది ఇదేనమ్మా. నా భక్తుల దగ్గర ఎదురు చూసేది ఇదే తల్లి. ఏదైనా సరే ఎదుర్కోవాలన్న మనోధైర్యాన్ని, సాధించాలనే పట్టుదలని ఎవరైతే ఉంటారో వారు నీ బాబాకి చాలా బాగా నచ్చుతారు. కష్టానికి కృంగిపోకుండా ఎదురు తిరిగి నిలబడి పోరాడుతావు. ఎలాంటి సమస్య అయినా సరే చూసుకుందాంలే అని అనుకుంటావు. ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య కూడా నీ దరికి చేరనే చేరదు తల్లి. ఇక నుంచి నువ్వు చేయవలసిందల్లా ఒకటేనమ్మా. ఇక నుంచి నీకు అన్నీ మంచి శుభగడియలు వస్తున్నాయి అని నువ్వు గుర్తించాలమ్మా. అంటే కన్నీరు రాకుండా నేను చూసుకుంటాను. కష్టం అనే మాట లేకుండా నేను చూసుకుంటాను. ధనానికి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను. మంచి సిరి సంపదలు కలిగిస్తాను. అందుకోసం నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు. సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి.
అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నీ కర్మదోషాలన్నీ తొలగిపోయి నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. నీకు మంచి తరుణం ఇవ్వబోతున్నాను. నువ్వు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. ఇక నుంచి నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు నా మీద నమ్మకం ఉంచవలసిన కాలం తల్లి ఇది. నువ్వు ఏదైనా సరే నా బాబా నాకు ఇస్తారు, నాకు మంచే చేస్తారు, నాకు తప్పకుండా తోడుగా ఉండి సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండు తల్లి. సహనాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితోటి ఉండాలి తల్లి. నీ దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు అనేది నేను ఇస్తాను తల్లి. దానికి ఒక మంచి ఫలితం అనుభవించబోతున్నావు తల్లి. ఇకపై నీకు అన్నీ మంచి రోజులేనమ్మా, సంతోషంగా ఉండు అనైతే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు నాలుగవ నెంబరు నాలుగవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, గత కొద్ది రోజులుగా నువ్వు వేటి గురించి అయితే ప్రార్థిస్తున్నావో ప్రార్థనలన్నీ నా వరకు చేరాయమ్మా. నువ్వు కోరిన కోరికలు నెరవేర్చాలని నన్ను అనుక్షణం మనసులో తలుచుకుంటూ ప్రార్థిస్తూనే ఉన్నావు. ఏ క్షణంలోనూ నన్ను మర్చిపోవటం లేదు. నా మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నావు తల్లి. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యత నా మీద పెట్టావు. ఖచ్చితంగా నీ కోరికలు నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరే సమయం వచ్చింది. నువ్వు కోరుకున్నవి ఇవే కదా. ఒకటి, నీ బిడ్డలకి మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగంలో మంచి స్థాయికి చేరాలి అని, వారు ఉన్నత స్థానంలో ఉండాలి అనేది నీ కోరిక. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బిడ్డలు మంచి స్థాయిలోకి వెళతారమ్మా. వారు ఏ రంగంలో అయితే చేరాలి అని కోరుకుంటున్నారో అందులో మొదట అడుగైతే వేస్తారు తల్లి. ఆ అడుగు విజయవంతమవుతుంది. ఆ శుభవార్త రెండు మూడు రోజుల్లో నీ చెవిన పడుతుంది తల్లి. కోరుకుంటున్న మరో కోరిక, ఎన్నో సంవత్సరాలుగా మీరు ఆర్థికంగా చితికిపోయి ఇంట్లో వారి మధ్య ఎటువంటి సఖ్యత లేక అంతా కలిసి ఉంటున్నారన్న మాటే గాని ఎటువంటి అనుబంధాలు ఉండటం లేదు. కూడా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న రుణాలు, ఆ రుణాల వల్ల మీ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అనేవి ఏర్పడ్డాయి. వాటి వల్ల మీ ఇద్దరూ కూడా ఎడమొహం పెడమొహంగా ఉండటంతో మీ బిడ్డలు కూడా ఈ పరిస్థితిని చూసి తల్లడిల్లిపోతున్నారమ్మా. అన్నిటికీ కారణం మీ ఇంటిని పట్టి పీడిస్తున్న అప్పు అనే బ్రహ్మరాక్షసి. ఆ బ్రహ్మరాక్షసిని నేను బయటికి వెళ్ళగొడతానమ్మా. అది కూడా శుభవార్తని రెండు మూడు రోజుల్లో వింటావు. అప్పులన్నీ తొలగిపోయాయి అనే శుభవార్త వింటావు తల్లి. ఎందుకంటే అవి తొలగటానికి అవసరమైన ధనం నీకు లభించేలా నేను చేస్తాను. ద్వారా ఆ అప్పులన్నీ తొలగించుకుని మానసిక ప్రశాంతత పొందండి తల్లి. వీలైనంత వరకు అప్పులన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి తల్లి. ఇక మీకు ఆ సమస్య అనేది ఉండదు. మీకు అవసరమైన ధనం వస్తూనే ఉంటుంది. ఎలా వస్తుంది బాబా అని అంటున్నావు కదా తల్లి. చేస్తున్న కష్టానికి ప్రతిఫలమే అధిక మొత్తంలో వస్తుంది. ఇక మీ భవిష్యత్తులో మీ బిడ్డలు కూడా మంచిగా స్థిరపడిన తర్వాత మీరు ఎంతో మంచి స్థాయిలో ఉంటారు తల్లి. ఎలా అంటే ధనపరంగా ఎంతో మంచి స్థాయికి వస్తారు. అలాగే పేరు ప్రతిష్టలు కూడా కలుగుతాయి. మీ బిడ్డల వలన మీ పేరు ప్రతిష్టలు ఎంతో దూరం చేరుతాయి. అలాగే ఆరోగ్యపరంగా అన్నీ సదురుకుంటాయమ్మా. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి అందరికీ కూడా సర్వసాధారణమే తల్లి. పెద్ద పెద్దవి ఏ అనారోగ్యం కూడా మీ దరికి చేరకుండా నేను చూస్తాను తల్లి. ఒక్కసారి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ తొలగిపోయాయి అంటే మీరే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే తిన్న తిండి వంట పడుతుంది, కంటి నిండా నిద్ర పడుతుంది. అప్పుడు మీ ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఎంతో సంతోషంగా ఉంటారు తల్లి. మీరంతా కలిసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు తల్లి. ఫ్రెండ్స్, మన బాబాగారి సందేశం విన్నారు కదండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.